యానల్ పైల్స్ దాంట్లో రెండు రకాలు, ఒకటి ఇంటర్నల్ పైల్స్, రెండు ఎక్స్టర్నల్ పైల్స్. ఈ రెండు రకాల పైల్స్లో ఎక్స్టర్నల్ పైల్స్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే బయటికి బుడిపిల్లాగా రావడం, కొంతమందికి అయితే ఇలా పిలకలాగా దిగుతుంది కొంచెం. ఆ మోషన్ వెళ్ళేటప్పుడు గుచ్చిలాగా బయటకు వస్తుంది. వాళ్ళు చేతితో లోపలికి నెట్టుకోవాలి, అంత సివియర్ ఉంటుంది ప్రాబ్లం. కూర్చున్నప్పుడు సివియర్ పెయిన్ ఉంటుంది అక్కడ, ఎందుకంటే అది ప్రెస్ అయిపోతుంది. ఎంతైనా అది లోపల నుంచి వచ్చినప్పుడు కొంత బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది, కొంత నర్వ్స్ నర్వ్ ఎండింగ్స్ కూడా ఉంటాయి కదా దాంట్లో. దానివల్ల అది కాస్త ప్రెస్ అయిపోయేసరికి సివియర్ పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లం తగ్గించుకోవడానికి సర్జరీ అని చెప్తారు. కానీ బేసికల్గా అక్కడ మారాల్సింది మన లైఫ్ స్టైల్. ఇది డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఓవర్ ఇరిటేట్ అయినప్పుడు ఉన్నటువంటి లార్జ్ ఇంటెస్టైన్స్ కోలాన్ అనేది ఓవర్ ఇరిటేట్ అయినప్పుడు, సివియర్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎక్కువ అక్కడికి వెళ్ళి ముక్కుతారు. పైల్స్ ప్రాబ్లం ఉంటే ఆ మందు వాడామా, ఈ మందు వాడామా, ఈ పేస్ట్ వాడామా, ఈ క్రీమ్ వాడామా కాదు. ముందు మీ లైఫ్ స్టైల్ మార్చుకొని ప్రాపర్గా ఫైబర్ ఉన్నటువంటి పదార్థాలు తీసుకోవాలి. పీచు పదార్థం ఎక్కువ ఉండేటి తీసుకోవాలి. మునక్కాయలు, బీరకాయ, సొరకాయ, అరటికాయ, క్యాబేజీ, కాలీఫ్లవరు ఇటువంటివి ఎక్కువ ఉండేవి తినాలి. బీన్స్ ఇటువంటివి తీసుకుంటే ఆ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అన్నంలో కూర కాదు, కూరలో అన్నం తినాలి. అలా తింటే ఈ ఫైబర్ అనేది దానివల్ల యూజ్ ఉంటుంది. నీళ్లు బాగా తాగాలి, రెగ్యులర్ వర్కౌట్ ఉండాలి. ప్లస్ ముఖ్యంగా ఈ రోజుల్లో ఆ కంప్యూటర్స్ ముందు డెస్క్టాప్ జాబ్స్ బాగా ఎక్కువైపోయాయి. కంటిన్యూస్గా సీట్లో కూర్చొని ఉంటున్నారు. ఆ సీట్లు ఎటువంటివి? స్పాంజ్ సీట్లు ఉంటున్నాయి, రెగ్జిన్ సీట్లు ఉంటాయి. దాంతో కంటిన్యూస్గా కూర్చోవడం వల్ల హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ సీట్లు అక్కడే హీట్ ప్రొడ్యూస్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి మజిల్ని వీక్ చేసేస్తుంది. అందుకోసమే వెళ్ళి ఏమాత్రం ప్రెషర్ అప్లై చేసినా లోపల నుంచి పైల్స్ బయటకు వచ్చేస్తుంది. అందుకని ఆ సీటింగ్ అరేంజ్మెంట్ కూడా కూడా చాలా ఇంపార్టెంట్. కాస్త కింద హోల్స్ ఉన్నటువంటి సీట్లో కూర్చోవాలి. అప్పుడు కొంచెం ఎయిర్ ఇనిషియేషన్ ఉంటుంది కాబట్టి మీకు ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇవన్నీ కారణాలు. సరే, మనం ఇప్పుడు ఆ పైల్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ పిలకలు ఎంత పెద్దవైనా సరే సర్జరీ అని చెప్తారు కదా, సర్జరీకి వెళ్లకుండా ఆ పిలకలు వాటికయ్యే డ్రై అయిపోయి తెగి పడిపోతాయి. అంత ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి ఒక రెమెడీ చెప్తాను నేను. మనకు కావాల్సింది వేపాకు, దాంతోపాటు రావి ఆకు. ఈ రెండు ఆకుల్ని ఈక్వల్గా తీసుకొని వచ్చి నూరండి. కొంచెం ఒక ఒకటి రెండు డ్రాపులు నీళ్ళు వేసి నూరితే పేస్ట్ అవుతుంది. పేస్ట్ అయిన దాన్ని దీన్ని కొంచెం చిటికెడు పసుపు కలపండి. టర్మరిక్ బాగా పసుపు కొమ్మును దంచినటువంటి పసుపు కలిపేసి దీన్ని ఆ పిలకలకు పూయండి. మీకు పిలకలకు పూసేసి వదిలేసేయండి. మీ పని మీరు చేసుకో. మెల్లమెల్లగా పిలకలు డ్రై అయిపోయి మీకు ఊడి పడిపోతాయి. కొంతమందికి పిలకలు గుచ్చి ఉండి పైన నెక్లాగా ఉంటుంది, నెక్ తెగిపోద్ది, కంఠం తెగిపోద్ది, దానికి ఆ గుచ్చం పడిపోద్ది. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడడం మొదలుపెట్టిన తర్వాత మూడు నాలుగు రోజుల్లో నొప్పి తగ్గిపోతుంది.